Hi friends, good morning. Welcome to Varshith 937 అండి. నేనైతే ఇప్పుడు ఆషాఢ మాసం అని పోయిన ఫస్ట్ శుక్రవారం రోజు అమ్మవారికి అయితే సేమ్ కలర్ శారీస్ అయితే తీసుకొచ్చాను ఒడిబియ్యం పోయడానికి. అలాగే అమ్మవారికి మేమైతే గగ్గెర అంటామండి, అంటే పరికిని అనుకోవచ్చు. అలాగే అమ్మవారికి రెండు ఉంటాయి కాబట్టి ఎల్లమ్మ పోచమ్మ, గ్రామ దేవతలు అంటే ఎల్లమ్మ పోచమ్మ మైసమ్మ అలాంటివేనండి. నేనైతే రెండు అమ్మ అంటే ఇద్దరు అమ్మవార్లకు కూడా ఇలా ఓడిబియ్యాలు అయితే కలుపుకున్నానండి. ఓడిబియ్యాలు ఎవరికి శక్తానుసారం వాళ్ళైతే బియ్యం పోసుకుంటారండి. నేనైతే ఇలా రెండు గిన్నెలలో రెండు ఇద్దరికి అమ్మవార్లకు బియ్యం అయితే కలిపాను. అమ్మవారికి సేమ్ శారీస్ తీసుకొచ్చాను. ముందు రోజు నేను పంచామృతాలు ఆ గుడికి అభిషేకానికి చీరలు ఇచ్చేసానండి. మనం ముందుగానే ఇచ్చేసామనుకోండి, వాళ్ళు అవే శారీస్ మనకైతే అమ్మవాళ్ళకి కట్టిచ్చేస్తారు. అలాగే నేను ఈ బియ్యంలో 5 కుడకలు, ఇందులో 5, అందులో 5, 5 గాజులు, అలాగే బ్లౌజ్ పీసు, ఒక టవాలు ఇచ్చేసానండి. శారీలో కూడా ఒక బ్లౌజ్ పీస్ ఉంటుంది కాబట్టి 2 ఉంటాయి. 5 కుడకలు వేసాను. అలాగే పసుపు కొమ్ములు, కచేరి పండ్లు, వక్కలు, పసుపు, కుంకుమ, 5 కుడకలు అన్నీ ఇలా సమకూర్చుకున్నాను. మొత్తం 5 5 5 వచ్చేటట్టు 5 రకాలు పెట్టుకున్నాను. ఇద్దరు అమ్మవార్లు కాబట్టి నేను 2 గిన్నెలు అయితే కలిపి పెట్టుకున్నానండి. బ్లౌజ్ పీసులు, టవాలు అయితే నేను ఓడి బియ్యంలో తీసుకెళ్ళాను. శారీస్ అమ్మవారికి లంగా అంటే గగ్గెర అంటారు, పరికిని అంటారు. అమ్మవారి విగ్రహానికి ముందే ఇచ్చేసానండి. అయితే వాళ్ళు కట్టిచ్చేస్తారు కాబట్టి అమ్మవార్లకి నేను ముందుగానే కుట్టించి శారీస్ ఇచ్చేటప్పుడే ఇచ్చేసాను. పంచామృతాలు కావాల్సినవి కూడా నేను డబ్బులు ఇచ్చేసాను వాళ్ళకి. వాళ్ళు నెక్స్ట్ డే మార్నింగే చేసుకుంటారు కాబట్టి వాళ్ళే అక్కడ చేసేసుకున్నారండి పంచామృత అభిషేకం. ఎవరికి వీలైనట్లుగా వాళ్ళు చేసుకుంటారు. అలాగే అమ్మవారికి ఎల్లమ్మ పోచమ్మ కాబట్టి నేను పోచమ్మ తల్లికి ఓమ, పుట్నాలు, బెల్లము, ఉల్లిపాయలు, అలాగే నూనె, వత్తులు, పెరుగన్నం, పరమాన్నము, పండ్లు, వస్త్రం అండి. నేను ఎక్కువ వస్త్రం చేసుకుంటూ ఉంటాను. అలాగే మల్లెపూలు, అగరబత్తీలు ఇలా అన్నీ తీసుకెళ్ళానండి. పూజ సామాన్ సమకూర్చుకొని తీసుకెళ్తే అమ్మవారికి వాళ్ళే పెడతారు. మనం లోపలికైతే రాణిస్తారండి. అన్నీ అలంకారం చేసిన తర్వాత మనమైతే వెళ్ళి ఓడిబియ్యం పోసుకొని రావాల్సింది. పెరుగన్నం తీసుకెళ్ళాను, బెల్లము, పుట్నాలు, ఓమ, అలాగే పెరుగు సాక పెడతానని ఒక బాక్స్లో పెరుగు కూడా తీసుకెళ్ళాను. పసుపు కుంకుమలు కూడా తీసుకెళ్ళానండి. వస్త్రం చేసింది తీసుకెళ్తే అమ్మవారికి వేస్తారు కాబట్టి చేసింది తీసుకెళ్ళాను. వత్తులు అయితే కొంచెం పెద్దవి తీసుకెళ్ళాను, అందులో దీపం వెలిగించడానికి వాళ్ళు ఉపయోగిస్తారు కాబట్టి. మాకు ఇంటి దగ్గరే గుడి ఉంటుంది కాబట్టి అందరం ఒక ఐదుగురం అట్లా కలిసి వెళ్ళామండి. ఒకరి తర్వాత ఒకరు బియ్యాలు అయితే పోసుకున్నాము. ఫస్ట్ పోచమ్మ తల్లికి, ఎల్లమ్మ తల్లికి ఇద్దరు ఉంటారు అక్కడ. సేమ్ శారీస్ ఇలా కట్టించుకున్నారండి. సేమ్ కూడా ఇద్దరికి సేమ్ తీసుకొచ్చాను కాబట్టి ఈరోజు శుక్రవారం కట్టించిన శారీస్ మళ్ళీ ఫ్రైడే రోజు వరకు అలాగే ఉంచుతారు.
పెట్టేసి. కొంచెం
ఫ్రైడే రోజు అభిషేకం చేస్తారు కాబట్టి రోజు నిత్య దీపారాధన అయితే చేస్తారు.
పరమాన్నం ఒక దాంట్లో, పెరుగన్నం ఒక దాంట్లో పెట్టు.
కాకపోతే ఇవి కట్టించిన శారీస్ అయితే మనం తీసుకెళ్ళిన వారం రోజులు మనం అమ్మవారికి తీసుకెళ్ళిన, మాల అలంకరించిన, వస్త్రం వేసిన, చీరలు తీసుకెళ్ళి కట్టించిన చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందండి.
మళ్ళీ ఆడ బయట కూడా ఉన్నాయి కదా, ఆడ కొంచెం పెట్టేస్తే.
అక్కడ టవల్ అయితే పెట్టామండి. బ్లౌజ్ పీస్ పరిచి బియ్యం పోసాము, చీరలు అయితే కట్టించాం. ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళైతే తీసుకెళ్ళామండి. నా స్తోమతకు తగ్గట్టు నేను తీసుకెళ్ళాను అంతే.
అత్తమ్మ నువ్వు ఓడి బియ్యం పోసేసే,
కానీ ఇవి పెద్ద శారీసా మంచి శారీసా అని కాదు, నాకు తోచినంతలో నాకు వీలైనంతలో రెడ్ శారీస్ అయితే తీసుకొచ్చాను.
పసుపు కుంకుమ వేసి పోసేసి.
అయితే అమ్మ ఒకరి తర్వాత ఒకరం ఒక ఐదుగురు ముత్తైదులం అయితే బియ్యం అయితే పోసాము.
వేయని అది
తర్వాత అమ్మవారికి తర్వాత పోసాము. ఈ రెండు ప్లేస్లలో హారతి అయితే ఇచ్చి నైవేద్యాలు అయితే చూపించి మేమైతే ఇంటికి వచ్చామండి.
దాక్క పోసే. నువ్వు
ఇలా ఫస్ట్ శుక్రవారం ఆషాఢ మాసంలో ఓడిబియ్యం పోయడం అమ్మవారికి నాకైతే చాలా సంతోషంగా అనిపించిందండి. మీలో ఎవరైనా ఇలాగే చేస్తారా?
నువ్వు పోసేసి తెచ్చినావా?
ఇలా చేస్తే కానీ నాకు వీడియోస్ పంపండి.
నాది కూడా మూడు తెచ్చినావా?
మాకు బోనం చేసే ఆచారం అయితే లేదండి. నారికేలం అయితే సమర్పించుకున్నాము.
అన్నీ కొట్టలే అక్క.
తీసుకొచ్చినవన్నీ అక్కడ ఇచ్చామండి. అక్కడ ఉండే వాళ్ళకు వాళ్ళే నైవేద్యాలు చూపించారు.
ఇంకోటి కొట్టలే.
మేమైతే ఓడిబియ్యాలు అయితే పోసుకున్నాము.
ఆహా, కొడతావు.
ఐదుగురు ముత్తైదులు కలిసి వెళ్ళాం కాబట్టి మా అత్తయ్య, మా తోటి కోడలు వాళ్ళ అక్క అందరం కలిసి వెళ్ళాము.
మనం తెమ్మంటే నేను పైసలు ఇవ్వలేను కదా అత్తమ్మ నీకు. సరే
అమ్మవారికి బియ్యం పోస్తున్నంతసేపు అమ్మవారిని అలంకరణ చేసిన చాలాసేపు సంతోషంగా అనిపిస్తుందండి. అలా నిమ్మలంగా కూర్చొని ఏ పని చేసుకున్నా అంత బాగుంటుంది. కొన్ని కొన్ని దేవాలయాల్లో బయట ఇట్లా ఇలా పోయడానికి కూడా ఇవ్వరండి. మనం ఒక ప్లేట్లో పోసి ఇచ్చేస్తే అక్కడ ఇచ్చేస్తారు, వాళ్ళు పోసేస్తారు.
ఇక్కడ పెట్టేసి బోధన చెల్లె తెచ్చి నేను ఎడి తిరుగుతున్నా.
ఓడిబియ్యం అంటే ఆషాఢ మాసంలో అమ్మవారికి చాలా ఇష్టం.
ప్రసాదం చూపించేసి పెట్టేసి ఇగో చీర.
గ్రామదేవత మన ఇంటికి వచ్చినట్టు ఆడపిల్లకి ఓడిబియ్యం పోసినట్టు అండి. ఎవరికి తోచిన అంత వాళ్ళు గాజుల మాల కానీ, ఓడిబియ్యాలు కానీ, టెంకాయలు కానీ ఏవి అంటే ఎవరికి వీలైన వాళ్ళు తీసుకొస్తారండి.
ఎండాకాలం నెల తెమ్మన్నది. ఆమె నందిని రమ్మని నందిని అంటే
నేనైతే పరమాన్నం పెరుగన్నం అయితే తీసుకెళ్ళాను.
చెల్లె తెచ్చింది బోనాల. నేను ఏడ తిరుగుతున్నా అత్తమ్మ షాపులలో.
ఒక తర్వాత ఒకరము ఎంతమంది ఉన్నామో వాళ్ళందరైతే ఓడిబియ్యాలు అయితే పోసుకున్నామండి.
తెమ్మని చెప్పిన అమ్మ వాళ్ళకే.
ఎల్లమ్మ తల్లికి పోసుకున్న తర్వాత అక్కడ పోచమ్మ తల్లి ఉంటారు. రెండు అమ్మవార్లు దగ్గరే ఉంటారు, పక్క పక్కకే ఉంటాయండి.
మూడు నేను పోస్తే నాలుగోది అవుతుంది,
ఇద్దరి అమ్మవార్లకు కూడా సేమ్ శారీస్ కట్టించేసాను, సేమ్ తీసుకొచ్చాను కాబట్టి.
నాలుగోది అవుతుంది. ఇంకొకళ్ళని పిలిస్తే అయిపోయి. ఆమె పోసినాక పోస్తా.
ఇక్కడ ఓడిబియ్యం అయిన తర్వాత ఇంకొక అమ్మవారికి అయితే ఓడిబియ్యం పోసుకున్నామండి. ఆ ఓడిబియ్యం ప్రోగ్రామ్ మీకు ఎంతమందికి నచ్చింది? మీలో ఎవరైనా ఇలానే చేస్తారా? ఎవరైనా చేస్తే కమెంట్ చేయండి.
అక్కది పోసి.
అంతా కంప్లీట్ అయిన తర్వాత హారతి ఇచ్చేసి హారతి అయితే ఇచ్చేసామండి. ఇలా అమ్మవారికి గాజుల మాల, పువ్వుల మాల, గవ్వల మాల వేస్తుంటే అమ్మవారికి చాలా సంతోషం. ఇక్కడ చిన్న విగ్రహాలు ఉన్నాయండి.
ఎంత ఒకటి?
అవైతే మొన్న పండగ రోజు అయితే చేశారు ఆ విగ్రహాలను.
సరే. ఇంకా నేను 66 రూపాయలు
పంచలోహ విగ్రహాలు ఉన్నాయి. వాటికి కూడా గగ్గెర కుట్టిద్దాం అనుకున్నానండి. కాకపోతే ఒకటి అయింది, ఇంకొకటి కాలేదు, వీలు కాలేదు. ఈ మాసం చివరి వరకైనా అమ్మ వాళ్ళకు కూడా గగ్గెరలు పరికిణీలండి అవి అయితే తీసుకెళ్ళి ఇవ్వాలనుకుంటున్నాను. మా అమ్మ వాళ్ళు ఎలా ఉన్నాయో ఒకసారి చెప్పండి.
అది కాదమ్మా, ఇంకొక డబ్బా గిది ఉన్నది.
అమ్మ వాళ్ళని చూస్తే చాలా హ్యాపీగా సంతోషంగా అనిపిస్తుంది.
అది పరమన్నం గిది డబ్బా.
నిండుగా అలంకారం చేస్తే ఇంకా అంత అన్నట్టుగా ఉంటుంది.
మళ్ళీ మీద వేస్తాను.
అమ్మవారి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని, అమ్మవారు మన చక్కగా దీవించాలని కోరుకుందాం.
గిడ కింద గవ్వలు ఉన్నది.
ఎల్లమ్మ పోచమ్మ తల్లి దీవెనలు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అమ్మవారి గుడిలో నాగేంద్రుడు కూడా ఉన్నారు, పుట్ట కూడా ఉందండి. మాకు నాగుల పంచమికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ వెళ్ళి బియ్యం అయితే పోసుకుంటాం. నేను తెచ్చిన రెండు అమ్మవారి చీరలు ఎలా ఉన్నాయో ఒకసారి కమెంట్ చేయండి.